హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా masala dosa tamota pachadi ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి నీళ్లు వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఆలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఆలు ఉన్న నీళ్ళలోకి కాస్త ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఆలు కాస్త చల్లారాక పొట్టు తీసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేస్తున్న ఎర్రగడ్డల్లోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి కలుపుకోవాలి. ఎర్రగడ్డలు ఫ్రై అయ్యాక ఆలూని స్మాష్ చేసి ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. ఆలూని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చివరగా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. సింపుల్గా alufry రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి దోసపిండి వేసుకోవాలి. ఈ దోసపిండిలోకి చిటికెడు వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మీదకి కొద్దిగా నూనె వేసి ఇలా ఎర్రగడ్డతో తుడచాలి. ఎర్రగడ్డ తుడిచిన తర్వాత ప్యాన్ మీదకి దోసపిండి వేయాలి. గంటితో రౌండ్లో ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి. దోశ ఉడికాక దోశలోకి alufry వేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. అంతేనండి, masala dosa రెడీ అయిపోయింది. స్టవ్ మీద బాండ్లీ పెట్టి బాండీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక పోపు దినుసులు, ఎండుమిర్చి, ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 ఇంచు అల్లం ముక్క కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలను కూడా వేసి వేపుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, దోరగా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కాస్త చల్లారాక ఒక మిక్సీ జారు తీసుకుని అందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, కొత్తిమీర, కాస్త నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాండి పెట్టుకుని బాండీలోకి నూనె వేసి నూనె కాస్త వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ పోపులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, tamota pachadi రెడీ అయిపోయింది. సింపుల్గా tamota pachadi రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే masala dosa రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.